35 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో ఎందరో విద్యార్థుల ఉన్నతికి విశేషంగా పాటుపడిన వసతి గృహ సంక్షేమాధికారి కుప్పాల వీరభద్రరావు పదవి విరమణ వీడ్కోలు సభ అంగరంగ వైభవంగా జరిగింది. సభకు సాటి ఉద్యోగులు, పూర్వ విద్యార్థులు విశేషంగా తరలివచ్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పూలదండలు, దుశ్శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
విద్యార్థుల పాలిట దైవంగా, మంచి మనిషిగా, వివాద రహితునిగా, ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసిన వార్డెన్గా చెక్కు చెదరని కీర్తిని సంపాదించుకున్న వార్డెన్ కుప్పాల వీరభద్రరావుకు వసతి గృహం సంక్షేమాధికారులు సంఘం నాయకులు ఘనంగా వీడ్కోలు సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వార్డెన్ దంపతులను పలువురు ఘనంగా సన్మానించి సత్కరించారు. జ్ఞాపికలు, సన్మాన పత్రాలు సమర్పించి అభిమానాన్ని చాటుకున్నారు. జిల్లా నలుమూలల నుండి విచ్చేసిన పలువురు పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ వార్డెన్ సేవలను కొనియాడారు. తల్లిదండ్రులతో సమానంగా తమను చూసుకున్నారని, వ్యక్తిగతంగా ఫీజులు చెల్లించి ఆదుకున్నారని పలువురు జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. సాంఘిక సంక్షేమ శాఖ విశ్రాంతి ఉద్యోగులు, ప్రస్తుత ఉద్యోగులు మాట్లాడుతూ వీరభద్రరావుతో తమకు గల అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తన జీవితంలో ఒక వివాదం కూడా లేని వివాద రహితుడని పేర్కొన్నారు. అనంతరం వార్డెన్ వీరభద్రరావు మాట్లాడుతూ తన పట్ల ఎంతో అభిమానం చూపించి సభకు హాజరైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. మీ అభిమానం ఎప్పటికీ మరువలేనని అన్నారు. 35 ఏళ్ల తన సుదీర్ఘ ప్రస్థానంలో సహకరించిన అధికారులకు, మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లా వార్డెన్ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ జాకబ్ సభా అధ్యక్షత వహించి చేసిన వ్యాఖ్యానం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో V Chakradharrao, Prasad, GV Ramana, J Chandramurthy, K Apparao, K Dhanunjay, U Gangadhar, P Subbarao, K David Raju, M Ramalingeswararao, S Anandarao, Prasad Babu, John Babu, A Vijay Kumari, Subbalakshmi, Prabhavathi, Sridevi, Jyothi, Srinivas, Venkatraju, Venkatrao, G Ramakrishna, Lakshmipathi, Shantisri, Kuppala Prakash, Aishwarya, Harish, Sri Janvi, Surya Prabhavathi, Kondaiah Kapu, Balachandrarao, P Satya Ramesh తదితరులు పాల్గొన్నారు.
సార్ క్రియేట్ చేశారు. ఈ రోజు రాష్ట్రంలో చాలామంది రమ్మన్నట్టు కానీ తర్వాత తర్వాత కంగారు పడకండి, ఎవరిని కూడా పెట్టించడం, వాళ్ళు చూడడం. నాకు ఒకే ఒక మాట చెప్పాడు, చాలా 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 ఫ్రెండ్స్ అయిపోయింది, చాలా క్లోజ్గా ఆత్మీయ మిత్రులకి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఆయన పదవి విరమణ ఈ కార్యక్రమానికి మరి వీరభద్రరావు గారు ఈ నాకు ఉన్నటువంటి అనుబంధం ఏంటంటే, నేను అత్యంత ఏంటంటే ఒక ఏఎస్డబ్ల్యూ హెచ్డబ్ల్యూ ఉండేవారు, రిటైర్ గమనించాను.
సంతోషం. మరి ఇప్పుడు రిటైర్డ్ భీమరాజు గారు సన్మానిస్తున్నారు. అలాగే సైకిల్ గారు మరి సన్మానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సన్మానం చేయడానికి రెడీగా ఉన్నారు. వీరభద్రరావు గారి దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థులు మరి సిద్ధంగా ఉన్నారు. సన్మానం వాటి గారిని సన్మానం చేస్తున్నారు. కాకినాడ జిల్లా అసోసియేషన్ పూర్వ విద్యార్థులందరూ
స్తుతిస్తూ రాసిన ఒక సన్మాన పత్రం. కుప్పాల సత్యనారాయణమూర్తి సూర్యప్రభావతి గారు. నితం మీ తత్వం పరిమళించని మానవత్వం, మీ ఆలోచన ఒక వేగం, మాట వర్షించే వేగం, గోదావరిలో కింద వెదజల్లిన మీ భాగ్యం సాంఘిక సంక్షేమ శాఖ సహచర ఉపాధ్యాయుల సౌభాగ్యం. మీ
ఈరోజు ఈ కార్యక్రమానికి సన్మాన గ్రహీతైనటువంటి మా గురువర్యులు, పూజనీయులు, దైవ సమానమైనటువంటి వీరభద్ర సార్కి, మేడం గారికి, ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి వసతి గృహ సంక్షేమాధికారుల సంక్షేమ సంఘం అధికారుల నాయకులకు, వేదిక ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్ కుటుంబ సభ్యులు, మిత్రులు, స్టూడెంట్స్, నా తోటి స్టూడెంట్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. కృష్ణ గారు అంటే కృష్ణ ఎలా ఉంటారు కొంతమంది, అంటే కృష్ణ కంటే బాగుంటారు ఇంకొంతమంది అనేవారు. ఏదైనా ఎప్పటికీ ఆయనకు చెక్కు చెదరని ఆయన అందం అలా కనబడుతుందంటే కారణం ఆయన బాహ్య సౌందర్యం కాదు, ఆయన మనసు ఎప్పుడు కూడా మంచిగా ఉండటం వల్ల దానికి సాధ్యమని నేను భావిస్తున్నానండి. రెండోది, మా సార్కి నాకు చాలా మంచి అనుబంధం ఉందండి. నేను 2వ తరగతి నుంచి 9వ తరగతి దాకా ఆయనతో చదువుకున్నానండి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎయిత్ చదువుతున్నప్పుడు సార్ Mandapeta లో కాకుండా ఆలమూరు వచ్చారు. మరి ఎందుకో నాకు ఐడియా లేదు కారణం ఏంటన్నది. నేను కూడా ఆలమూరు వెళ్ళిపోయానండి ఆయన కోసం. హాస్టల్లో ఉండి ఆలమూరు చదువుకున్నాను. ఇంకో టెస్ట్ జరిగిన తర్వాత సంవత్సరం 9వ తరగతి ఆలమూరులో లేదు. లేకపోతే నాకేమో ఆయన విడిచిపెట్టి ఉండడం నాకు ఇష్టం లేదు. సార్ నేను మీతో ఉండిపోతాను సార్, ఇక్కడ ఉండిపోతాను సార్ అని చెప్పి అడిగాను. నాకు రిజిస్టర్లో నా పేరు లేదు, కానీ 1 ఇయర్ పాటు నన్ను చూసుకున్నారు సార్. 9th class మొత్తం నేను రికార్డులో లేకుండా సార్ దగ్గర చదువుకున్నానండి. నాకు ఆయనకి అంత బాండింగ్ ఉండేది, నన్ను అంత బాగా చూసుకున్నారు. అంటే అప్పుడు మా హాస్టల్ కొండపలవారి వీధిలో ఒక జనవాసాల మధ్యలో ఉండేదండి. అటు ఇటు ఇల్లు ఉండి మధ్యలో మా హాస్టల్ ఉండేది. సారు చేతకి మీద ఒక బ్లాక్ కలర్ పెట్టి వస్తుంటే 30 years back, అప్పట్లో యుద్ధాలు జరిగేవి మా హాస్టల్ దగ్గర. మా సార్ చాలా మంచివారండి. అంటే అక్కడ పరిసర ప్రాంతాలు యుద్ధాలు జరిగేవని చెప్తున్నాను. అంత హ్యాండ్సమ్. మా స్టూడెంట్స్ ప్రతి ఒక్కరూ కూడా ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకునే వాళ్ళు. మా వార్డెన్ గారు దేవుడు అని చెప్పుకునే వాళ్ళు. బయట ఎక్కడైనా సరే యథార్థంగా చెప్తున్నానండి. ఇప్పుడు ఇది సమయవసరం కోసం కాదు, ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను. మా చిన్నప్పుడు మేమందరం కూడా అక్కడ మా బ్రదర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎవరన్నా అడిగితే మీ వార్డెన్ గారు ఎలా చూసుకుంటారు అడిగితే మా వార్డెన్ గారు దేవుడు అని చెప్పుకునే వాళ్ళు. మాకు ఇదే గుర్తు, నాకు ఎప్పటికే గుర్తు. అంత బాగా చెప్పుకునే వాళ్ళు, అంత బాగా చూసుకునేవారు మమ్మల్ని. అంటే ఇక సెకండ్ ఇన్నింగ్స్ అని అనుకోవట్లేదు. ఆయన నిత్యం ఇంకా ఆయన ఎలాగే ఉంటారు. ఆయన నిత్య యవనస్తులు, నిత్య నూతన ఉత్సాహపరులైన
చేసినటువంటి విజయాలు, చేసినటువంటి ఘటనలు, సంఘటనలు ఇన్ని అన్నీ కాదు. చాలా ఒక పని చేస్తే, ఒక మనిషి ఒక పని చేస్తే ఈ రేంజ్లో ఉంటుందని ఒక ఊహ ఉంటుంది. అలానే అది ఆ పని వ్యక్తిని బట్టి దాని యొక్క రేంజ్ ఆధారపడి ఉంటుంది. అలానే మన వీరభద్ర గారికి డిపార్ట్మెంట్ ఏ పని చెప్పినా, మిగిలిన సభ్యులు ఏ పని చెప్పినా అది రేంజ్ అనుకున్నటువంటి రేంజ్ కన్నా అత్యున్నత స్థాయిలో తీసుకువెళ్ళి దాన్ని నిలబెట్టే ఖ్యాతి ఆయన మనస్తత్వంలో ఉంది.
ఎంతో ప్రేమతో చూడడమే కాకుండా ప్రతి ఒక్కరిని కూడా చాలా విధేయతగా ప్రేమించేవారు. చాలామందికి అక్కడ పుస్తకాలు ఒకవేళ మాకు గవర్నమెంట్ నుంచి ఇచ్చిన పుస్తకాలు సరిపోతే కనుక ఆయన సొంత డబ్బులతో మాకు ఆయన ఇచ్చి చదివించేవారు. ఇటువంటి వార్డెన్ గారిని మేము చూడలేము. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు మేము ఈ 96లో నా 10th class పూర్తయింది. నేను ఒక వ్యాపారంగా నేను స్థిరపడి ఉన్నాను. వ్యాపారంలో 26 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. దాంట్లో నేను ఆ వ్యాపార సంస్థకి మీకు తెలిసే ఉండొచ్చు, మా బాస్ వచ్చి రాష్ట్ర కార్యదర్శి గారు పాపారాయుడు గారు, నేను ఆయన దగ్గర నేను 26 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఆయన దగ్గర నేను ఒక చిట్ ఫండ్ వ్యవస్థలో నేను ఒక హెడ్గా నేను ఉంటున్నాను ఈ రోజున. అటువంటి ఒక గుర్తింపునిచ్చినటువంటి వార్డెన్ గారు మాకు చదువు పట్ల అంత ఇది వివేకమైన జ్ఞానం కలగజేసి మాకు ఎంతగానో మాకు తోడ్పాటునిచ్చారు. అదే కాదు.
ఆయన అందరూ పడుకున్న తర్వాత ఇంకా ఒక గంట వర్క్ చేసి, ఒకవేళ ఎవరికైనా ఆ టైంలో 10th class వాళ్ళకి మ్యాథ్స్ అర్థం కాకపోతే మరలా స్పెషల్గా త్రికోణమితోటి మాత్రికలోటి ఈ యొక్క రెండు చెబుతూ ఏ సబ్జెక్టులోంచి ఎలా మార్కులు సంపాదించుకోవాలో సులువైన పద్ధతిలో కూడా మాకు చెప్పడం జరిగింది. ఆ రోజులో కష్టపడుతున్నటువంటి వాళ్ళు ఈ రోజులో మరి మాతో ఉన్నటువంటి వాళ్ళు ఏయూ క్యాంపస్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు, అన్నవారిని టీచర్స్గా పనిచేస్తున్నారు, చాలామంది వెల సెటిల్గా సెటిల్ అయిపోయారు. దీని అంతటికీ అప్పుడప్పుడు మేము తలంచుకున్నప్పుడు అంటాం, ఆ రోజుల్లో వీరభద్రరావు గారు మనం చూసినటువంటి ప్రేమ, ఆయన మనకు చూసినటువంటి సహకారము, ఒకవేళ ఎప్పుడైనా కాస్మెటిక్ లేట్ అయితే ఆయన డబ్బులు ఇచ్చి నువ్వు కొంకుడికెళ్ళి కొనేసుకో, నువ్వు ఆయిల్ కొనేసుకో అని చెప్పి మొదట ఆయన చేతి డబ్బులు ఇచ్చేవారు. ఆ రోజు.
కొంతమంది ఫ్రూట్స్ అంటే మేము విత్తినటువంటి విత్తనాలు ఫలాలు కాస్తే ఆ ఫలాలు ఎంత రుచిగా ఉంటాయన్న దానికి మరి కొంతమంది శిష్యులు చెప్పారు. ఒకళ్ళు ఇద్దరు టీచర్లు, ఒక అతను లాయర్. నిజానికి హెచ్డబ్ల్యూఎస్ అందరూ కూడా ఆ విధంగానే పనిచేస్తారు. ఎక్కడో ఉంటారు 2% 3%. కష్టపడి పిల్లల్ని చదివించడమే ఈ జాబ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సర్వేనాం సుఖినః భవతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
కూర్చో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.